ఇడ్లీ రవ్వతో పొడి పొడిలా చేసే వెజిటేబుల్ upma. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూపిస్తా, చూసేయండి. మూడు గ్లాసులు ఇడ్లీ రవ్వ చిన్న గ్లాస్తో, ఆవాలు, శనగబ్యాళ్ళు, ఇది కొత్తిమీర, కరివేపాకు, అలాగే క్యారెట్, బీన్స్, టొమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇంతే. ఇప్పుడు తయారీ చేసే విధానం చూసేయండి.
స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లో రెండు స్పూన్ల ఆయిల్ అనేది వేస్తున్నాను రవ్వ వేయించుకోవడానికి. చూడండి, రవ్వ అనే ఇడ్లీ రవ్వ అనేది వేయించుకుంటున్నాను అనమాట. గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, గోల్డ్ కలర్ అనేది వచ్చింది. ఇప్పుడు పక్క రవ్వ అనేది పక్కకు తీసి పెట్టుకుంటాను.
చూడండి, గోల్డ్ కలర్లో వచ్చిందనమాట. ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకుందాం ఈ రవ్వని.
ఇప్పుడు అదే కడాయిలో నాలుగు స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆవాలు, శనగబ్యాలు అనేది పోపులు వేసుకుంటున్నాను అనమాట. వేసి వేయించుకోవాలన్నమాట కొంచెం అలాగా. ఇప్పుడు పచ్చిమిర్చి అనేది వేసుకుంటున్నాను అనమాట. పచ్చిమిర్చి వేసుకొని కాసట్ల అవి కూడా కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. గోల్డ్ కలర్ వచ్చినాక ఇప్పుడు ఆనియన్స్ అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, గోల్డ్ కలర్ పచ్చిమిర్చి వచ్చినాయి కాబట్టి ఇప్పుడు ఆనియన్స్ అనేది వేసుకుంటున్నాను అనమాట. ఆనియన్స్ వేసుకున్నాక అవి కూడా కొంచెం అవి కూడా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు టొమాటో వేసుకో టొమాటో వేసుకోవాలి. చూడండి, గోల్డ్ కలర్ అవుతుంది కదా ఆనియన్స్ అనేది. ఇప్పుడు టొమాటో వేసుకుందాం. టొమాటో కూడా వేసి వేయించుకోవాలన్నమాట. కొంచెం మగ్గనిస్తే టొమాటో బాగుంటుంది. ఇప్పుడు క్యారెట్, బీన్స్ అనేది వేసుకుంటున్నాను అనమాట. అవి కూడా ఇప్పుడు కొంచెం అట్లా వేయించుకోవాలన్నమాట ఆయిల్లోనే.
చూడండి, కాస్త వేగినాయి కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది వేసుకుందాము. సాల్ట్ అనేది ఇప్పుడు కొంచెం వేసుకుంటే తొందరగా అనేది మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు మనము ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో ఆ గ్లాస్తో వాటర్ అనేది పోసుకుందాం. ఈ గ్లాస్తో నేను మూడు గ్లాసులు రవ్వ తీసుకున్నాను కాబట్టి ఏడు గ్లాసులు వాటర్ అనేది పోసుకుంటున్నాను అన్నమాట. చూడండి, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు పోసుకుని ఇంకా ఎసరు అనేది మరగాలన్నమాట. ఆ వాటర్ అనేది మరగాలి. చూడండి, మరుగుతుంది కదా.
చూడండి, ఎసరు అనేది మరుగుతుంది.
ఇప్పుడు క్యారెట్ బీన్స్ ఉడికిందో లేదో చెక్ చేసుకుందాము.
ఫస్ట్ క్యారెట్ బీన్స్ ఉడికిందా లేదా చెక్ చేసుకుందాం. ఇంకో కొంచెం హాఫ్ ఉడికింది, ఇంకొక హాఫ్ ఉడికితే క్యారెట్ బీన్స్ వేసేసుకుందాం.
సగం అనేది ఉడికిందనమాట. ఇంకా ఫైవ్ మినిట్స్ అనేది అట్లా ఉడికించుకుందాము.
ఇంకో ఫైవ్ మినిట్స్.
చూ చూడండి, ఫైవ్ మినిట్స్ అయింది కదా. ఇప్పుడు చెక్ చేసుకుందాము ఉడికిందో లేదో. ఇప్పుడైతే ఉడికింది. ఇప్పుడు రవ్వ వేయించుకున్నాం కదా, అది వేస్తున్నాను అనమాట. నేనైతే చేత్తోనే వేస్తున్నాను అనమాట. చేత్తో వెడల్పుగా వేస్తే గడ్డల ఉండలు అనేది మాత్రం కట్టవన్నమాట. అందుకు వే వేసుకుంటున్నాను చేత్తోనే, నాకు అలవాటు చేత్తోనే. ఇప్పుడు చూడండి, రవ్వ అనేది వేసేసినాం కదా. ఒకసారి అనేది కలబెట్టుకుందాం రవ్వని. చూడండి, అప్పుడే వాటర్ అనేది ఇమురుతుందనమాట. ఇప్పుడు కలబెట్టుకున్నాం కదా, చూడండి ఇంకొకసారి అట్లా కలబెట్టుకొని
చూడండి, రవ్వ వేసుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్.
నేను కరివేపాకు కొత్తిమీర ఫస్ట్లోనే వేయను అనమాట, లాస్ట్లో వేస్తాను అనమాట.
ఫస్ట్లోనే కరివేపాకు కొత్తిమీర అనేది వేసుకోకూడదు. ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలన్నమాట.
వేసి అలా కలబెట్టుకొనేసేసి కాస్త
కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఫస్ట్లోనే వేస్తే స్మెల్ టేస్ట్ సరిగా రాదన్నమాట. నేను అందుకే ఎప్పుడైనా కానీ లాస్ట్లోనే వేస్తాను.
చూడండి కలబెట్టుకుని లాస్ట్లో వేస్తే స్మెల్ టేస్ట్ బాగుంటుంది అనమాట. కరివేపాకు కొత్తిమీర నేను ఎప్పుడైనా లాస్ట్లోనే వేస్తాను, ఏ కర్రీలోకైనా కానీ.
ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాం కదా.
ఇప్పుడు అలా కలబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ప్లేట్ మూసి
ఇప్పుడు దీని మీద ప్లేట్ మూసి ఒక ఫైవ్ మినిట్స్ ఆవిరితోనే ఉడికనిద్దాం.
ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉడికించుకుందాం అనమాట. స్టవ్ ఆఫ్ చేసి ఆవిరితోనే ఉడుకుతుంది అనమాట.
పొడి పొడిగా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు
ఆవిరితోనే కొంచెం అలాగా మెత్తబడిపోతుంది, పొడి పొడిగా అవుతుంది.
చూడండి, ప్లేట్ మూసి ఆవిరికే పొడి పొడిగా అవుతుంది.
ఫైవ్ మినిట్స్ అనేది అయినాక చూడండి, ఫైవ్ మినిట్స్ అయింది కదా.
ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ అనేది అయింది. ఇప్పుడు తీసి చూద్దాం.
ఇప్పుడు తీసి చూస్తాం.
చూడండి
ఒకసారి అలా కలబెట్టుకుందాం.
చూడండి పొడి పొడిగా
చూడండి, పొడి పొడిగా ఎంత బాగుందో.
ఒక ప్లేట్లో వేసి వేసుకొని తిని చూపిస్తాను ఎలా ఉందో.
ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Please subscribe, like, share. Thank you watching.
సరే కదా, ఎలా తయారు చేశానో ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. ఇడ్లీ రవ్వ పొడి పొడి వెజిటేబుల్ upma చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలా చేసుకొని తింటే ఏ చట్నీలు ఏ పల్లి పొడిలు అవసరం లేదు. చాలా బాగుంది, ట్రై చేయండి. Bye. Thank you watching my video.